కాంగ్రెస్ చేసిందంటే అది ఎంత ఆశ్చర్యం. మీకు సహకరించారు కదా రాజ్యం రావటానికి. అందుకని వాళ్ళు కాగితం ఇచ్చారంటే ఇప్పుడు మాట్లాడి చెప్పాలి వాళ్ళకి. నేను ఏ ఊళ్ళో వచ్చినా కాంగ్రెస్కి చేసిన వాళ్ళే రాండి, లేకపోతే వద్దని చెప్పు. రైట్.
పెద్దలకు వారి వారసత్వానికి విధేయుడై ఉంటానని పీఠాధిపతి చేతిలో ముకుళించిన హస్తాల నుంచి దైవ సంఘ క్షేమార్థమై దేవుని ఆజ్ఞలు పాటిస్తూ తన ఇష్టాయిష్టాలను పరిత్యజించి రక్షణా ధ్యేయంతో కార్యోన్ముఖుడను అవుతానని మాట ఇవ్వడానికి అభ్యర్థులు సిద్ధపడుతూ ఉన్నారు. అందరం శ్రద్ధగా విధేయత వాగ్దానాలను ఆలకించి ప్రార్థించుదాం.
నాకును మీ కార్మెల్ సభ పెద్దలకు గౌరవ విధేయతలు చూపెదవని ప్రమాణం చేయుచున్నావా?
ప్రమాణము చేయుచున్నాను.
దీని యందు మంచి కార్యమును ప్రారంభించిన సర్వేశ్వరుడు దీనిని పరిపూర్తి చేయునుగాక. నాకును మీ కార్మెల్ సభ పెద్దలకు గౌరవ విధేయతలు చూపెదవని ప్రమాణం చేయుచున్నావా?
ప్రమాణము చేయుచున్నాను.
నీ యందు మంచి కార్యము ప్రారంభించిన సర్వేశ్వరుడు దీనిని పరిపూర్తి చేయునుగాక. నాకు మీ కార్మెల్ సభ పెద్దలకు గౌరవ విధేయతలను చూపెదవని ప్రమాణం చేయుచున్నావా?
ప్రమాణము చేయుచున్నాను.
నీ యందు మంచి కార్యము ప్రారంభించిన సర్వేశ్వరుడు దీనిని పరిపూర్తి చేయునుగాక.
పునీతులైన బసలేయుగారా, పునీతులైన మత్తయిగారా, పునీతులైన బెనడిక్టుగారా, ప్రార్థించండి మా కొరకు. సకల దేవదూతల్లారా, ప్రార్థించండి మా కొరకు. పునీతులైన జోజప్పగారా, ప్రార్థించండి మా కొరకు. పునీత స్నాపక యోహానుగారా, ప్రార్థించండి మా కొరకు. పునీత పేతురు పౌలులారా, ప్రార్థించండి మా కొరకు. పునీతులైన ఆంద్రేయగారా, ప్రార్థించండి మా కొరకు. పునీతులైన స్వదేశుగారా.
నాకు మీ కార్మెల్ సభ పెద్దలకు గౌరవ విధేయతలను చూపెదవని ప్రమాణం చేయుచున్నావా?
ప్రమాణము చేయుచున్నాను.
నీ యందు మంచి కార్యమును ప్రారంభించిన సర్వేశ్వరుడు దీనిని పరిపూర్తి చేయునుగాక.
ప్రార్థనకు ఆహ్వానము మరియు సకల పునీతుల ప్రార్థన. పవిత్రమైన గురు జీవితములో దైవ అభిషక్తులుగా స్థిరముగా నిలబడి ఎదురయ్యే ప్రతి సమస్యను నిశ్చల మనస్సుతో ఎదుర్కొనటానికి, ఫలప్రదమైన జీవితము జీవించడానికి, దైవ కార్యం సఫలీకృతం చేయడానికి ఈ అభ్యర్థులపై తమ ఆశీస్సులను నిండుగా కురిపించమని మోక్షవాసులైన పునీతులతో కలిసి అభ్యర్థుల కోసం, శ్రీసభ తలంపు కోసం, తెలుగు శ్రీసభలో పనిచేయుచున్న గురువుల మఠవాసుల కోసం ప్రత్యేకంగా ప్రార్థించుదాం. ఈ సమయములో అభ్యర్థులు తమ ఏమి లేమితనానికి సూచనగా మరియు దైవ శక్తిపై పూర్తిగా ఆధారపడి ఉన్నాము అని స్పష్టం చేస్తూ సాష్టాంగ ప్రమాణం చేస్తారు. ఈ సమయములో విశ్వాసులందరూ మోకరించి గురు అభ్యర్థుల కొరకు ప్రార్థించగలరు. దయచేసి అందరూ కూడా మోకరించండి.
సహోదరులారా, గురు అంతస్తుకు సర్వేశ్వరుడు ఎన్నుకొనిన ఈ తమ సేవకుల మీద ఆయన అనుగ్రహములను కురిపించుమని మోకరించి పరమపితను ప్రార్థించుదము. సకల పునీతుల ప్రార్థన పాడుచుండగా చేతనైన వాళ్ళందరూ మోకరించండి.
ఏలినవారా పునీత సియోన కందిరేనమ్మా, పునీత ఎడిసన్ గారా, కార్మెల్ సభ యొక్క పునీతులారా, సకల పునీత స్త్రీ పురుషులారా, దయాపరులైన ఓ దేవా, మాకు రక్షణ నొసగండి. సకల కీడుల నుండి మాకు రక్షణ నొసగండి. నిత్య మరణము నుండి మాకు రక్షణ నొసగండి. మీ మనుష్యావతారము వలన మాకు రక్షణ నొసగండి. మీ మరణోత్థానము వలన మాకు రక్షణ నొసగండి. మీరు పంపిన ఆత్మల వలన మాకు రక్షణ నొసగండి. మీరు పంపిన తిరుసభను సంరక్షించి మా కాపుగారిని ఇతర గురువులను
పరిచర్య మీ ఆదరమును అనుగ్రహించుడు. గురువులుగా వీరు మీ పవిత్ర కార్యం నెరవేర్చుటకు అర్హులమని తీర్మానించితిమి. మీ దీవెనలతో వీరిని పవిత్రపరచుమని మా ప్రధాన గురువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్. ప్రార్థన. గురు అభ్యర్థి శిరస్సుపై హస్తములుంచి ప్రార్థించుట ప్రాచీనమైన అభిషేకపు గుర్తు. పూర్వము మోషే యెహోషువ మీద చేతులు చాచి
శిష్యులపై వెలుగ దీవెన మాపై కురియగా పంపిరి శిష్యులపైగా మెండుగా దీవెన మాపై కురియగా ఇంతగా ప్రేమను.
పవిత్ర గడియలో దేవుని దివ్యాత్మ మన సోదరుల అంతరంగములో గురుత్వ ముద్ర వేస్తుంది, దైవశక్తితో బలపరుస్తుంది. ఈ కార్యము ద్వారా క్రీస్తు కార్యమును తన భుజ స్కంధాలపై మోపుకొని ధర్మ పోరాటం సాగించడానికి సంసిద్ధత వెల్లడి చేస్తూ మోకరించబోచున్నారు. ఈ అభిషేక
దేవుని ఆత్మ మాపై రావ, దీవించు మామందరిని, దీవించు మామందరిని, దీవించు మామందరిని, దీవించు మామందరిని, దీవించు మామందరిని, దీవించు మామందరిని, దేవుని దీవించు మామందరిని, దీవించు మామందరిని, దీవించు మామందరిని, దీవించు మామందరిని. ఆత్మవరములు మాపై కురియగా పెంచిన పావనాత్మ, ఆత్మవరములు మాపై కురియగా పెంచిన పావనాత్మ, ఆదరించు మమందరిని, ఆదరించు మమందరిని, అండగా దండిగా కాపాడు తండ్రి, అండగా దండిగా కాపాడు తండ్రి. దేవుని ఆత్మ మాపై రావ, దీవించు మామందరిని, దీవించు మామందరిని, దీవించు మామందరిని, దీవించు మామ. దేవుని ఆత్మ మాపై రావ, దీవించు మామందరిని, దీవించు మామందరిని, దీవించు మామందరిని, దీవించు మామందరిని, దీవించు మామందరిని, దీవించు మామందరిని. ఆత్మమా మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా, దిగిరావా, ఓ పావుర రూపమా.
ఇప్పుడు ఈ ప్రార్థన ద్వారా గురుత్వ సంస్కారపు వరాలన్నీ కూడా ఈ గురు అభ్యర్థుల మీద కుమ్మరిస్తారు. మీరందరూ కూడా నాతో ఏకీభవించి అభిషేక ప్రార్థనలో పాల్గొనండి. ఏలిన వారయు పదవుల ప్రదాతయు నీవే. సమస్తము నీ వలననే వర్ధిల్లుచున్నది, సర్వము మీ వలననే సక్రమముగా స్థిరపడుచున్నది. మానవ స్వభావము క్రమక్రమముగా అభివృద్ధి చెంది పరిపూర్ణతనందునట్లు నీవు సంకల్పించితివి. నీ సంకల్పము నిరంతరము కొనసాగుటకై పవిత్ర క్రమముల ద్వారా ఆచార్యత్వపు శ్రేణులను, లేవితుల పదవులు. ఈ విధముగా అరణ్యంలో మోషేను ఆవరించిన మోషే బహుజన సమూహములను తమకు బలులను అర్పించుటకు, పవిత్ర సాంగ్యము నెరవేర్చుటకు తగినంత మంది ప్రధానార్చకులతోనూ మోషే ఆరోనులతోనూ అపోస్తులతోనూ పోల్చుకొన జాలము. ఏలిన వార, మేము అశక్తులమైనందున మాకు అవసరమైన సహాయకులనిచ్చి తోడ్పడండి. సర్వశక్తి గల పిత, ఈ మీ సేవకులకు గురుత్వపు ఘనతను ప్రసాదింపుడు. వీరి యందున్న పవిత్రాత్మ శక్తిని పెంపొందించి ప్రజ్వలింపచేయండి. సర్వేశ్వర, మీ దైవానుగ్రహం వలన వీరు ఆచార్యత్వమున రెండవ అంతస్తును పొందుదురుగాక. నిర్గ్రహ నిగ్రహ జీవితంలో స్థిరపడి తమకు బలులను అర్పించుటకు, పవిత్ర సాంగ్యము నెరవేర్చుటకు తగినంత మంది ఆచార్యంతో మోషే బహుజన సమూహములను ఈ విధముగా అరణ్యంలో మోషేను ఆవరించిన.